అందరికీ వందనాలు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్నిగుండములో ఉంటావు. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్నిగుండములో ఉంటావు. కోతకాలము వస్తుంది, కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. వస్తుందో ఈ ఆ దినం, నీ రొమ్ము కొట్టుకుంటావు. వస్తుందో ఈ ఆ దినం, నీ గుండె బాదుకుంటావు. కల్లారా యేసుని చూస్తావు, కల్లారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్నిగుండములో ఉంటావు.